ఎండి వ్యవస్థను ప్రవేశించడం జరిగింది. ఈ ఎండి వ్యవస్థకు వచ్చేసి ఆరు సంవత్సరాల అగ్రిమెంట్తో మీకు ప్రతి ఒక్కరికి పేదవారికి ఉపాధి కలగాలని చెప్పేసి నిరుద్యోగులమైన మాకు నిరుద్యోగ భృతి కల్పిస్తామని చెప్పి కల్పిస్తూ ఈ కార్పొరేషన్ల ద్వారా మాకు వెహికల్స్ లోన్ ద్వారా ఇప్పించి మాకు ఇంతవరకు ఉపాధి కల్పించారు. నా నాలుగు సంవత్సరాలు మేము కంటిన్యూగా ప్రజల్లో ఉండి అందరికీ మేము రేషన్ సప్లై చేయడం జరిగింది. ఇంటింటికే వాళ్ళకు ఇంటి ఇంటి వద్దకే రేషన్ పథకం పెట్టి ఏ ఒక్క ఎవరికి ఇబ్బంది పడుకోకుండా, వృద్ధులు, పిల్లలు ఎటువంటి వారు ఇబ్బంది పడుకోకుండా మేము ఇంటింటికి రేషన్ సప్లై చేయడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత గత పది నెలల నుంచి మా మీద అసత్య ఆరోపణలు చేస్తున్నారు. మేము మాఫియా అంటున్నారు, ఏదేదో చెప్తున్నారు. ఇవన్నీ మేము చేయలేదు సార్. దయచేసి సమగ్ర విచారణ జరిపించండి. అటువంటి నిర్ణయాలు ఎటువంటి ఏమైనా మీ దృష్టికి వచ్చినాయంటే మీ మీరు తగు చర్యలు తీసుకోండి దానికి. అంతేగాని తొమ్మిది వేల రెండు వందల అరవై మంది రాష్ట్రంలో ఎండి ఆపరేటర్లు ఉన్నారు. ఇంకా ఇరవై నెలలు సమయం ఉండగానే మీరు తీసేసి మేము వ్యవస్థ దొంగ దొంగగా చేస్తున్నారు, మీరు వ్యవస్థ మాఫియా చేస్తున్నారని చెప్పేసి అనవసరమైన అపనిందాలు మా మీద మోపి మా వ్యవస్థను రద్దు చేయడం అనేది దాదాపు మీరు పద్దెనిమిది ఇరవై వేల మంది కుటుంబాలకి ఉపాధి కోల్పోగొట్టినారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అన్యదాపరంగా అయిపోయింది. మా పరిస్థితి ఎటువంటి పరిస్థితుల్లోనూ మమ్మల్ని విధుల్లోకి తీసుకొని మాకు ఉపాధి కల్పించాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు ఉన్న పలంగా ఏ కార్మిక చట్టం ప్రకారమైనా కూడా ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఒక వ్యక్తిని విధుల్లో నుంచి తీసేస్తున్నారు, ఒక కార్మికుని విధుల్లో నుంచి తీసేస్తున్నారు అంటే కనీస ధర్మం, కనీస వేతనం సమర్పించి మూడు నెలలు కానీ ఆరు నెలలు కానీ సమయం ఇచ్చి మీరు ఏదన్నా దీనికి ప్రత్యామ్నాయం ఎత్తుక్కోండి, దీనికి ప్రత్యామ్నాయంగా ఏదైనా జరుగుతుంది, మేము అయితే తీసేయబోతున్నాము అని చెప్పేసి ఒక నిర్ణయాన్ని కూడా ప్రకటించుకోకుండా రాత్రికి రాత్రి నిర్ణయం తీసుకొని మమ్మల్ని ఇరవై గత ఇరవై తారీఖున అనా అనాలోచితపరంగా అనా అనాలోచితంగా టక్కని ఒకే విధంగా మిమ్మల్ని తీసేసామంటూ ఒక పత్రికా ప్రకటన ఇవ్వడం మా గుండెల్లో గుబేలం అనిపించింది. దాదాపు ఇప్పుడు మాకు ఒక ఎండి ఆపరేటర్ కూడా నంద్యాల జిల్లా, మన విజయవాడ జిల్లా, గుంటూరు జిల్లాలో ఒక వ్యక్తి చనిపోయాడు హార్ట్ అటాక్తో ఈ నిర్ణయం వల్ల. ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి మా కుటుంబాలకు ఉపాధి పోగొట్టే పరిస్థితి అయితే చేయొద్దండి సార్. ఎటువంటి పరిస్థితుల్లో దయచేసి ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఏ పార్టీకి కూడా ఆపాదించద్దండి. మేము ప్రజల్లో పనిచేస్తున్నాం, ప్రజల కోసమే పనిచేస్తున్నాం. మీరు ఎటువంటి వ్యవస్థలో మీరు మీరు మమ్మల్ని ఉపాధి కల్పిస్తామన్నా మేము ఆ రంగంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. అంతేగాని మీరు ప్రతి ఇది ఒక వ్యవస్థే, ఇది ఒక మాఫియానే, దీన్ని వదిలేయండి అని చెప్పేసి దయచేసి మాకు నిర్ణయం తీసి మా పొట్టలు కొట్టద్దని చెప్పేసి గౌరవ మంత్రి వారిని ఇప్పుడు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడానికి వచ్చాము. వారికి కూడా అధికారులు కూడా కాళ్ళు వేడుకొని అందరికీ మొక్కుతున్నాం సార్. మా దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల కుటుంబాలు రోడ్డును పడతాయి. దయచేసి మీరు పెద్దలు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర మంత్రి వర్యులు, మీరు ఆలోచించి మీరు నిర్ణయం తీసుకుంటారని, మా వ్యవస్థను మళ్ళీ కొనసాగిస్తారని దయచేసి ఈ పత్రికా సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
సుమారుగా ఈ వ్యవస్థను నమ్ముకొని ముప్పై వేల కుటుంబాలు నమ్ముకొని జీవితాన్ని కొనసాగిస్తున్నాయి. ఉన్న ఫలానా ఒక్క రాత్రికి రాత్రికే మా జీవితాన్ని నాశనం చేయొద్దని, మమ్మల్ని ఏ పార్టీకి సంబంధం లేకుండా మా జీవనం కోసం మిమ్మల్ని ప్రతి ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాం సార్. మమ్మల్ని ఈ వ్యవస్థను కొనసాగించి మాకున్న అగ్రిమెంట్ ప్రకారము ఇంకా ఇరవై నెలలు మాకు ఉపాధి ఉంది. కావున మమ్మల్ని అంతవరకు మా అగ్రిమెంట్ ప్రకారము మమ్మల్ని కొనసాగించాలని ఈ ప్రభుత్వానికి మా ఎండి తరపున మేము కోరుకుంటున్నాం సార్.
ఉంది ఎండిఓ వెహికల్స్. దాని మించి దాదాపు వచ్చి ఎలపరు ఎలపరు అమాలి దాదాపు వచ్చేసి ముప్పై వేల ఇరవై ఐదు వేల పై పైదు చిలుకు ఎండిఓలు మన కుటుంబాలు చాలా రోడ్డు రోడ్డు పడుతున్నాయి సార్. అదే విధంగా మాకు ఏదో ఉపాధి చూపమని కోరుకుంటున్నాము. అదే విధంగా మాకు ఉన్నట్టుండి ఎండిఓ వ్యవస్థ తీసేస్తే కారణం కారణాలు కావాలని అడుగుతున్నా. మేము కారణాలు అడిగితే ఒకటి చెప్తున్నారు, ఎండిఓ వ్యవస్థ రద్దు చేస్తాము. ఏంటి గురించి రద్దు చేస్తామంటే మీరు మాఫియా అని చెప్తారు. ఎక్కడ మాఫియా సార్? మేము ఎక్కడ మాఫియా? ప్రజల్లో మాఫియా ఉన్నాము, ఎక్కడ ఉన్నాం మేము? ప్రజల్లో మాఫియా అన్న అక్క చెల్లెలు అందరిని మాట్లాడుకుంటాం, మేము ఇంటింటికి పోయి రేషన్ ఇచ్చుకుంటాం, మేము ఉన్నాం సార్. మేము ఎండిఓ వ్యవస్థనే మీ మీ వద్దని చెప్తాను. ఏ విధంగా వద్దంటున్నారు? ఎక్కడ సార్ మాఫియా సార్? మేము ఎక్కడ మాఫియా? మాఫియా ఎక్కడ లేదు సార్. మాలో అక్క చెల్లెలు అని చెప్పి ఇంటింటి దగ్గరికి పోయి మేము బియ్యం ఇచ్చేవాళ్ళు మాఫియానా సార్? మేము మాఫియా కాదు సార్. దయచేసి మా విధుల్లోకి మేము తీసుకోమని కోరుకుంటున్నాం సార్. దాదాపు వచ్చేసి ఎనిమిది వేల చిల్ల దాదాపు ముప్పై వేల దగ్గర దగ్గర ఎండి రోడ్లో రోడ్డు కుటుంబాలు పడుతున్నాయి సార్. మా ఫ్యామిలీ కుటుంబాలు మేము బతికించుకోవాలంటే మా వ్యవస్థలో సాగనీయాల సార్. అదేవిధంగా ప్రభుత్వము మా పదహైదు తారీఖు నా పొద్దు విజయవాడకు పిల్లంపించారు. కమిషనర్ సార్ అయితేమి, గవర్నర్ సార్ అయితే, మంత్రి గారు అయితే పిల్లంపించారు. పిల్లంపించిన తర్వాత మీ ఎండి వ్యవస్థ ఇట్లే ఉంటుంది అని చెప్పి చెప్పి మమ్మల్ని సాగనంపారు. సాగనంపిన తర్వాత పదిహేడో తారీఖు వరకు మేము విధుల్లో ఉన్నాం. ఇరవై తారీఖు మా ఎండి వ్యవస్థ వద్దని చెప్పి బయట నొక్కారు సార్. అదేవిధంగా మా విధులు తీసుకోవాలని మా నిర్ణయం సార్. అంతే సార్, డిమాండ్ సార్.
రెండు వేల ఇరవై ఏడు వరకు అగ్రిమెంట్ ఉందను.
రెండు వేల.
జరగాలి, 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 జరగాలి.
వాళ్ళతో వాయిస్ తీసుకున్నాం.